అపానే జుహ్వతి ప్రాణం ప్రాణే పానం తథా పరే ప్రాణాపానగతిరుద్ధ్వా ప్రాణాయామపరాయణాః. అపరే నియతాహారాః ప్రాణాన్ ప్రాణేషు జుహ్వతి. సర్వేప్యేతే యజ్ఞవిదో యజ్ఞక్షపితకల్మషాః.
మరికొందరు లోనికి వచ్చే శ్వాస యందు బయటకు వెళ్లే శ్వాసను యజ్ఞంగా సమర్పిస్తారు. వేరొకరు బయటకు వెళ్లే శ్వాస యందు లోనికి వెళ్లే శ్వాసను సమర్పిస్తారు. కొందరు ప్రాణశక్తి నియంత్రణలో నిమగ్నమై ప్రాణాయామాన్ని నిష్ఠతో అభ్యాసం చేస్తూ లోనికి వచ్చే బయటకు వెళ్లే శ్వాసల నియంత్రణ చేస్తూ ఉంటారు. ఇంకా మరికొందరు ఆహారాన్ని తగ్గించి శ్వాసను ప్రాణశక్తిలో యజ్ఞంగా సమర్పిస్తారు. యజ్ఞం తెలిసిన వారంతా ఇటువంటి ప్రక్రియల ద్వారా తమ తమ మలినముల నుండి శుద్ధి చేయబడతారు. కొందరు ప్రాణాయామం అభ్యాసనం వైపు ఆకర్షితులవుతారు. ప్రాణాయామం అంటే శ్వాస యొక్క నియంత్రణ అని చెప్పవచ్చు. ఈ ప్రక్రియలో ఈ క్రింది విధంగా ఉంటాయి. పూర్వకం శ్వాసను ఊపిరితిత్తుల్లోనికి తీసుకునే ప్రక్రియ. రేచకం ఊపిరితిత్తులను ఖాళీ చేసే ప్రక్రియ. అంతర్కుంభకం గాలి పీల్చుకున్న తరువాత ఊపిరి బిగపట్టడం. లోనికి వెళ్లే శ్వాసలో బయటకు వచ్చే శ్వాస ఈ నిలుపుదల సమయంలో తాత్కాలికంగా నిరోధించబడుతుంది. బాహ్య కుంభకం ఊపిరి విడిచిపెట్టిన తర్వాత ఊపిరితిత్తులను ఖాళీగా ఉంచడం. బయటకు వెళ్లే శ్వాసలోనికి వచ్చే శ్వాస ఈ నిలుపుదల సమయంలో తాత్కాలికంగా నిరోధించబడుతుంది. ఈ రెండు కుంభకములు క్లిష్టమైన ప్రక్రియలు కాబట్టి బాగా తెలిసిన గురువులు పర్యవేక్షణలోనే వీటిని అభ్యాసం చేయాలి, లేదా అవి హాని చేయవచ్చు. ప్రాణాయామం వైపే మొగ్గు చూపే యోగులు ఇంద్రియములను నియంత్రించడానికి, మనస్సును కేంద్రీకరించడానికి ఈ యొక్క శ్వాస నియంత్రణ ప్రక్రియను ఉపయోగిస్తారు. ఆ తర్వాత వారి యొక్క నియంత్రించబడిన మనస్సుని యజ్ఞపూర్వకంగా భగవంతునికి సమర్పిస్తారు. ప్రాణం అంటే నిజానికి శ్వాస కాదు.
చేతనాచేతన వస్తువులన్నింటిలో శ్వాసయందు వ్యాపించి ఉన్న సూక్ష్మమైన జీవశక్తి అది. వైదిక శాస్త్రాలు శరీరంలో 5 రకముల ప్రాణముల గురించి చెప్తాయి. ప్రాణ, అపాన, వ్యాన, సమాన, ఉదానములు. ఇవి శారీరక ప్రక్రియలను నియంత్రించడానికి పనిచేస్తాయి. వీటిలో సమానం అనేది జీర్ణ వ్యవస్థను నడిపిస్తుంది. కొందరు ఉపవాసం వైపు మొగ్గు చూపుతారు. తీసుకునే ఆహారం మనిషి యొక్క ప్రవర్తన మరియు నడవడిక మీద ప్రభావం చూపుతుందని తెలిసి వారు ఆహారాన్ని తీసుకోవటానికి నియంత్రిస్తారు. ఈ విధమైన ఉపవాసం ఒక ఆధ్యాత్మిక ప్రక్రియగా భారతదేశంలో అనాదిగా ప్రాచుర్యంలో ఉంది. ఇది కూడా ఒక యజ్ఞరూపంగా ఇక్కడ పేర్కొనబడింది. ఆహారం తగ్గించినప్పుడు ఇంద్రియములు నీరసించిపోతాయి. దీనితో జీర్ణ వ్యవస్థను నడిపే సమానము తనను తానే నిర్వీర్యం చేసుకోవడం జరుగుతుంది. కొందరు చేసే యజ్ఞం ఈ విధంగా ఉంటుంది. జనులు ఈ విధమైన ఎన్నో రకాల నిష్టలను పరిశుద్ధత, పవిత్రత కోసం చేస్తూ ఉంటారు. ఇంద్రియముల వాంఛలను తీర్చాలనే కోరికలే అంతఃకరణ మాలిన్యానికి దారితీస్తాయి. భౌతిక వస్తువులు సుఖాన్ని కోరే మనోఇంద్రియముల యొక్క సహజ స్వభావాన్ని నియంత్రించటమే ఈ అన్ని వ్రతాల నిష్టల ప్రధాన ప్రయోజనం. ఎప్పుడైతే ఈ నిష్టలన్నీ భగవదర్పితంగా చేయబడతాయో వాటి ఫలితంగా అంతఃకరణ శుద్ధి జరుగుతుంది. అంతఃకరణ అంటే మనోబుద్ధులతో కూడిన అంతర్గత వ్యవస్థ. ఈ రోజుకి ఇక్కడితో ఆపుతున్నాను. మిగతాది రేపు చెప్తాను. అంతవరకు సెలవు.